పిల్లల్లారా, ఓ పాపల్లారా, రండోయ్ రండోయ్ కథలు వినరండోయ్, రండోయ్ రండోయ్ కథలు వినరండోయ్. పిల్లల్లారా, ఓ పాపల్లారా, రండోయ్ రండోయ్ కథలు వినరండోయ్, రండోయ్ రండోయ్ కథలు వినరండోయ్. చిట్టి చిట్టి కథలు కావాలంటారా? చిట్టి పొట్టి చీమ కథలు వింటారా? చిట్టి చిట్టి కథలు కావాలంటారా? చిట్టి పొట్టి చీమ కథలు వింటారా? పిల్లల్లారా, పాపల్లారా, రండోయ్ రండోయ్ కథలు వినరండోయ్, రండోయ్ రండోయ్ కథలు వినరండోయ్. వింటారా?
ఓ వింటాం వింటాం.
అయితే కథ ఎవరు చెబుతారు?
అక్కయ్య చెప్తుంది. ఏ అక్కయ్య చెప్తావా?
ఓ రండి, అందరూ కూర్చోండి, నేను కథ చెప్తాను, మీరు ఊ కొడతారు. ఏ?
అలాగే.
అయితే వినండి. అనగా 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 ఒక రాజు. ఊ కొట్టండి మరి. ఆ రాజుకి
ఏడుగురు కొడుకులు.
ఆ ఏడుగురు కొడుకులు వేటకెళ్ళారు. ఏ వేటకి? చేపల వేటకి వెళ్ళారు. వెళ్ళి ఏడు చేపలు పట్టి తెచ్చారు. ఆ ఏడు చేపల్ని ఎండలో పెట్టారు. ఎండలో పెడితే అందులో ఆరు చేపలు ఎండేయి, ఒక చేప ఎండలేదు. అప్పుడు ఆ రాజు కొడుకు అన్నాడు,
ఏమే చేప ఎండేక గడ్డి మేత తాటొచ్చింది. ఏమే గడ్డి తాటొచ్చావు? గుర్రం గడ్డి మేసేదా? ఏమే గుర్రం మేసేవు కావు? చెప్పు. పోలిగాడు నన్ను ఇప్పలేదు. ఏరా పోలిగా విప్పేవు కావు? అవ్వ నాకు బువ్వెట్టలేదు. ఏమే అవ్వ పెట్టేవు కావు? బాబు నానే చేసేది. పాపాయ్ మారాం పెట్టింది. ఎందుకు పాపాయ్ ఏడ్చావు? ఎర్ర చీమ నన్ను కుట్టింది. ఏమే చీమ కుట్టావు? పుట్టినరోజు పండగ నాడు పప్పు పువ్వ పెట్టకపోతే కుట్టను మారి కుట్టను
అంది చీమ. కథ కంచికి మనం.
ఇంటికి.